వేస్తే మనం ముందుకెళ్ళిపోతాం.
ఓకే, సో ఇప్పుడు నేను బ్రేక్ తొక్కి పార్కింగ్ నుంచి గేర్ వేసి పవర్ బటన్ ఆన్ చేయాలా?
ఫస్ట్ ఇంజిన్ ఆన్ చేయండి.
ఓకే, జస్ట్ ఆ బటన్ నొక్కడమే కదా.
తర్వాత గేర్ వేయండి.
ఎనీవేస్ సెట్ చేసుకుంటా.
ఇవాళ వెళ్తాం కదా!
ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డ్రైవింగ్ వచ్చండి, మీరు అంత భయపడకండి.
అదే అదే అర్థమైందండి.
నేను ఇండియాలో అసలు నేనే డ్రైవ్ చేసేదాన్ని.
అవునవును.
సో సుమోలు లేపేవాళ్ళం మేము, మీకు తెలియదు అంతా.
ఆ! ఆ!
నేను చెప్పాలంటే ఇప్పుడు కష్టం, కానీ నాకు జస్ట్ కొంచెం అసిస్టెన్స్ కావాలంటే అందుకే మిమ్మల్ని పిలిచాను.
ఆ! పర్లేదండి. ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే అండి.
మీకేం ప్రాబ్లం లేదు కదా, కంఫర్టబులే కదా మీరు?
ఏం లేదు అంతా ఫైన్. సూపర్ అండి.
Yeah, okay.
బాగుందండి.
Anyways, seat belt వేసుకుంటారా?
ఆ! ఆ! యాహ్! సూపర్.
సీట్ బెల్ట్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి, ఎస్పెషల్లీ నాతో వచ్చేటప్పుడు. ఓకే, <laughs> నాకు safety is my first priority.
ఆ! అర్థమైతుందండి. ఆ! నాకు కూడా అండి.
Anyways, ఈ చీకట్లో బ్రేక్ ఏదో యాక్సిలరేటర్ ఏదో కూడా కనపడట్లేదు. అక్కడ ఏం లైటింగ్ ఉండదా? I mean just in case నాకు కనపడుతుంది, బట్ ఎనీవేస్ ఇదే కదా బ్రేక్.
ఆ! అదే అదే. ఆ! అదే అండి. అమ్మో! ఇది పొరపాటున ఇది తొక్కాను.
ఓకే,
అయినా మీకు డ్రైవింగ్ వచ్చు. పర్లేదు. మీరు కరెక్టే తొక్కుతారు.
వచ్చొచ్చు వచ్చు వచ్చు.
ఆ! మీరు కరెక్టే తొక్కుతారు. నాకు ఐడియా ఉంది. నాకే ఎక్కడో భయమేస్తుంది.
ఓకే
ఆహ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, వెళ్దామా? ఏమైంది?
ఫస్ట్ కార్ కదిలే ముందు కొన్ని మిర్రర్స్ ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోండి మీ వ్యూ ప్రకారం.
ఏవి అవే కదా, ఏమైనా చేసుకొని వస్తా.
ఆ! యాహ్! ఈ మూడు మిర్రర్స్ అండి. ఆ! ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎక్కడికెళ్తున్నారు?
మిర్రర్స్ సెట్ చేసుకోమన్నారు కదా, అవి సెట్ చేసుకొని వస్తా.
అంటే పక్కన బటన్ ఉంటదండి. ఆ బటన్ యూజ్ చేయొచ్చు మిర్రర్స్‌కి.
ఇవి ఇదా?
ఆ! అవునండి.
అన్నిటికీ బటన్స్ ఉంటాయా?
ఆ! అవునండి.
అసలు డ్రైవ్ చేయడానికి కూడా బటన్ ఉంటే అయిపోయింది, అసలు ఈ కష్టాలంతా ఉండేవి కాదు కదా మీకు నాకు ఇద్దరికి.
అవును. అవునండి. అవునండి. కరెక్టే అండి. కనిపెడదామండి కొత్తది అట్లాంటిది.
యా, సో ఏ బటన్?
ఆ! ఆ పక్కంది. ఆ! యాహ్! అది నొక్కండి. ఆ! అంతే. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఆ! కరెక్ట్ మీరు మీ వెనకాల మీకు కనబ వెనకాల వస్తున్న వెహికల్ కనబడేలాగా మీరు అడ్జస్ట్ చేసుకోండి.
అయినా వెనకాల వస్తున్న వెహికల్తో మనకేం పని ముందుకు వెళ్తున్నప్పుడు మనం, నాకు అర్థం కాదు.